ప్రారంభానికి ముందే పగుళ్లు తేలిన డంపింగ్ యార్డ్, నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని నరసింహసాగర్ గ్రామంలో డంపింగ్ యార్డ్ నాసిరకంగా నిర్మించారు. తక్కువ సిమెంట్, ఎక్కువ ఇసుక వాడటం వల్ల గోడలు పగుళ్లు తేలాయి. వాటర్ క్యూరింగ్ చేయకపోవడం వల్ల ఫ్లోరింగ్ అంతా పగిలిపోయింది. పర్యవేక్షించవలసిన ఉపాధి హామీ అధికారులు నిర్లక్ష్యం వహించడం, గ్రామ పంచాయతీ పాలకవర్గం కూడా నిర్లక్ష్యంగా ఉండటం వలన గుత్తేదారు నాసిరకంగా నిర్మించాడు. ఈ రోజు గ్రామస్తులు, గ్రామ యువకులు డంపింగ్ యార్డ్ దగ్గరకు వెళ్లి ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి కారణమైన గుత్తేదారు పైన, ఉపాధి హామీ సిబ్బంది పైన, ప్రజా ప్రతినిధులపైన చర్యలు తీసుకుని మళ్లీ నాణ్యమైన డంపింగ్ యార్డ్ నిర్మించాలని సంబంధిత అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో వర్జాబాబు, కాలం మహేష్, వర్ధన్, కాలం ఎర్రయ్య, సోంబోయిన రవి, జనార్దన్, కృష్ణ, వెంకటేశ్వర్లు, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
పాల్వంచ మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామం చెందిన పంచాయతీ. ఇక్కడ డంపింగ్ యార్డ్ కట్టారు, మొత్తం పగిలిపోయింది. నాసిరకమైన ఉసుక వాడారు, సిమెంట్ కూడా నాసిరకమే వాడారు. దాంతో మొత్తం పగిలిపోయాయి. ఎక్కువ వాడి సిమెంట్ తక్కువ చేసి మొత్తం కట్టారు. దీనివల్ల మొత్తం పగిలిపోయింది. మొత్తం నెర్రలు బాసి గోడలు మొత్తం పగిలిపోయాయి. వాటర్ క్యూరింగ్ కూడా చేయలేదు. అందువల్ల మొత్తం పాడైపోయింది. రేకులు మొత్తం విరిగిపోయాయి. బాత్రూమ్స్ కూడా మంచిగా లేవు. మక్కులు పెట్టారు గోడలకి, మొత్తం క్యూరింగ్ చేయలేదు. మళ్ళీ ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కొత్తది కట్టించాలని కోరుకుంటున్నాం.
పల్లి పంచాయతీ గ్రామంలో లక్ష్మీ నరసింహారం గ్రామంలో డంపింగ్ యార్డ్ కట్టారు. ఈ గోడలు మొత్తం పలిగిపోయినాయి. కింద కేరింగ్ కాకుండా అవి కూడా బద్దలుగా పలిగిపోయినాయి. ఆ రేకులు కూడా మొత్తం కూలిపోయి కింద పడిపోయినాయి. మరి ఓపెనింగ్ కాకుండా ముందే ముందే ఇట్లా తక్కువగా ఖర్చులతోని సిమెంట్ కట్టలైనా ఏ అయినా తక్కువతోని ఉసుక తక్కువ, ఉసుక ఎక్కువ ఉసుక వాడి సిమెంట్ తక్కువతో వాడి అంతా పలిగిపోయడం వల్ల పై అధికారులతోని మాట్లాడి మళ్ళీ డంపింగ్ యార్డు మళ్ళీ నీట్గా చేసి పెట్టాలని మేము ఈ ఊరు గ్రామ పంచాయతీ ప్రజలతో కోరుకుంటున్నాం.
తరపున మా లక్ష్మీదేవిపల్లి పంచాయతీ నరసింహారం గ్రామంలో డంపింగ్ యార్డ్ కట్టడం జరిగినది. దాన్ని కట్టడం వల్ల నాసిరకంగా సిమెంట్ వేసుకొని ఇసుక ఎక్కువ వేసి సిమెంట్ తక్కువ వేసి మొత్తం పగులు తేలి మొత్తం కీరింగ్ కూడా కాలే కాకుండా ఈ మొత్తం పేట్లు పేట్లు లేచినాయి. ఇలా లేచి దాని పై అధికారులు చూసి దాని పై అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నా. రెచ్చిపోయినాయి పైన.
నరసింహసారం గ్రామంలో డంపింగ్ యార్డ్ కట్టబడినది. ఇక్కడ డంపింగ్ యార్డ్ వద్ద ఫ్లోరింగ్ గోడలు మొత్తం ఎక్కడికక్కడ పగిలిపోయాయి. అతి తక్కువ సిమెంటు ఇసుక కలపడం వల్ల, ఇసుక ఎక్కువ కలపడం వల్ల మొత్తం ఎక్కడికక్కడ పగిలిపోవడం జరిగింది. పై అధికారులు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఓకేనా? పై అధికారులు చర్య తీసుకొని దీన్ని వెంటనే కూల్చేసి మళ్ళీ కట్టించాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ కొత్త.
ఇది మంచిగా కట్టించాలని ప్రజలంతా కోరుకుంటున్నాం.